Welcome to my channel. నేను ఈరోజు ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాను. ముందుగా ఉసిరికాయని తీసుకొని ఇలా బద్దల్లా కట్ చేసుకోవాలి. ఇలా బద్దల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇవన్నీ మొత్తం ఎన్ని అయినాయో కొలతలు పెట్టుకోవాలి. ఈ డబ్బాతో 6 డబ్బాలు వచ్చి ఇలా తల కొట్టేసింది. ఆయిల్ వేసుకోవాలి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు ఆయిల్ వేసుకోవాలి.
మా మూడు లేడండి.
ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేపుకోవాలి.
అది మనం తిరుగుతా.
కొద్దిగా లైట్గా ఒక నిమిషం పాటు వేపుకొని తీసేసుకోవాలి. లో సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. నేను దీన్ని పప్పు నూనెతో పెడుతున్నాను పచ్చడి. పప్పు నూనె లేకపోతే కనుక వేరుశనగ నూనెతో కూడా పెట్టుకోవచ్చు. ఉసిరికాయల్లోన c విటమిన్ కూడా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీన్ని ఎండబెట్టేసుకొని పొడి చేసుకొని తలకు కూడా పెట్టుకుంటే కనుక చాలా మంచిది. జుట్టు నలబడుతుంది, తెల్ల జుట్టు కూడా నలబడుతుంది. ఈ టిప్పు వచ్చి నేను బుక్లోనే చదివాను.
ఈ ఉసిరికాయల వల్లంలో కూడా దీన్ని జ్యూస్లా చేసుకొని వేసవికాలంలో డ్రింకుల్లో అట్లా జ్యూసుల్లో అట్లా కూడా ఒక్కొక్క కొద్ది కొద్దిగా కలుపుకుంటూ తాగితే కనుక c విటమిన్ కూడా బాడీకి ఉంటుంది. ఒక నిమిషం పాటు వేపేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ వేగిపోయినాయి తీసేసుకొని ఈ కలర్లో వచ్చేలాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇవి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మిగతా అన్నీ కూడా ఇలాగ వేపేసుకోవాలి మొత్తం అన్నీ కొద్ది కొద్దిగా.
శుభ్రంగా ఉందా? మరి పచ్చడి పసుపు వేయను కదా. వేగిపోయినాయి.
సువాసన వస్తాయి ఇవి వేగితే.
బయట బయట వాళ్ళు ఇది మెయిన్ ఇది పాతలో రోడ్డు ఉంది కదా, నేను కొట్టుకాడ కూర్చున్నా, అక్కడ డప్పులు వినపడుతున్నాయి. ఏంటి ఇప్పుడు
కట్టే
ఇంకో సువాసన వస్తున్నాయి. అలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ.
ఈ డబ్బాతో 6 డబ్బాలు ముక్కలు అయితే కనుక ఈ గ్లాస్తో అర గ్లాసు ఉప్పు వేసుకోవాలి. ఈ గ్లాస్కి ముప్పావు వంతు కారం, ఒక గిద్దుడికి మెంతిపిండి వేసుకోవాలి. ఇందాక వేపినట్లో ఆయిల్ ఉన్నది పోసేసుకోవాలి.
వెంటనే గుండె దించేసుకోవాలమ్మా. అమ్మా, వెంటనే గుండె దించేసుకోవాలి. అది పిచ్చెక్కేద్ది అలా.
ఇంకా.
ఇవన్నీ కలిపి మొత్తం కలిపేసుకోవాలి.